పిఠాపురం మహిళలకు పవన్ కల్యాణ్ శ్రావణ శుక్రవారం కానుక, పదివేల మందికి చీరల పంపిణీ. శ్రావణ మాసంలో చివరి శుక్రవారం సందర్భంగా పిఠాపురం మహిళలకు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానుక ప్రకటించారు. పదివేల మంది ఆడపడుచులకు పసుపు, కుంకుమ, చీరలు పంపిణీ చేయాలని ఆయన నిర్ణయించారు. పిఠాపురంలో శ్రీ పాదగయ క్షేత్రంలో ఉమా కుక్కుటేశ్వర స్వామి, పురుహూతిక అమ్మవారి ఆలయంలో సామూ సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేశారు. ఇరవై రెండవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఈ వ్రతాలు ప్రారంభం కానున్నాయి. మొత్తం ఐదు విడతలుగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తారు. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క అమ్మవారి పేరున అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గా, ఈశ్వరి అనే నామకరణం చేశారు. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు బ్యాచ్ల వారీగా వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత వచ్చిన ఆడపడుచులకు కూడా పసుపు, కుంకుమ, చీర కానుకగా అందిస్తారు. మొత్తం పదివేల మంది ఆడపడుచులకు చీరల పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించిన కూపన్ల పంపిణీ గురువారం నుంచి ప్రారంభమవుతాయి. కూపన్లపై సమయం ముద్రించి ఉంటుంది. ఆ సమయానుసారం వ్రతానికి ఏర్పాట్లు చేసుకోవాలని మహిళలకు సూచించారు. చీరలను దేవాలయ సిబ్బంది, పోలీసులు, జనసేన వాలంటీర్లు పంపిణీ చేయనున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ న్యూస్ నచ్చినట్లయితే please like, subscribe and share to all. Thank you friends, thank you for watching.